అందరికీ నమస్తే అండి. మీ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. చిన్నారుల తలపై భోగిపళ్లు ఎందుకు పోస్తారో తెలుసా? ఎప్పుడెప్పుడా అని తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎదురు చూస్తున్న సంక్రాంతి పండుగ రానే వచ్చేసింది. నాలుగు రోజుల పాటు ఈ పండుగను ప్రజలు అంగరంగ వైభవంగా జరుపుకోనున్నారు. నాలుగు రోజుల పండుగలో మొదటి రోజును భోగిగా నిర్వహిస్తారు. ఈ రోజున తెల్లవారుజామునే భోగి మంటలను వేసి ఆటలు, పాటల కార్యక్రమాలను నిర్వహిస్తారు. అంతేకాదు, భోగి రోజున చిన్నారుల తలపై రేగుపళ్లను, భోగి పళ్ళను పోస్తారు. అసలు ఇలా ఎందుకు చేస్తారో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. భోగి పండుగ రోజున ఉదయాన్నే భోగి మంటలు వేసుకొని అందరూ సంబరాలు జరుపుకుంటే, అదే రోజు సాయంత్రం సంధ్యాకాలంలో చిన్నారుల తలపై వారి తల్లిదండ్రులు, ముత్తైదువులు భోగి పండ్లను పోసి ఆశీర్వాదం ఇస్తారు. పన్నెండు సంవత్సరాల వరకు ఉన్న చిన్నారుల తలపై రేగు పండ్లను పోస్తారు. రేగు పండ్లను చిన్నారుల తలపై పోస్తే నరదిష్టి తొలగిపోతుందని, ఆయురారోగ్యాలతో ఉంటారని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, చిన్నారుల తలపై రేగు పండ్లను పోయడం వల్ల పిల్లలకు మేధస్సు కూడా పెరుగుతుందట. భోగి పండ్లను గుప్పిటి నిండా తీసుకొని పిల్లల చుట్టూ మూడుసార్లు తిప్పి వాళ్ళ తల మీద పోస్తారు. భోగి పండ్లు పోసిన రేగు పండ్లను ఎవరూ తినరు. Thank you for watching. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాల కోసం మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.